ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
ఆదరణ కలిగించే దేవుని మాట. లూకా సువార్త 11వ అధ్యాయం 10వ వచనము. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ప్రభువైన యేసు ఒక ఉపమానం చెప్తున్నాడు. మీలో ఎవరికైనా ఒక స్నేహితుడు ఉన్నట్లయితే ఆ స్నేహితుడు అర్ధరాత్రి వేళ మీ ఇంటికి వచ్చి తలుపు తడుతున్నప్పుడు అతను ఆ తలుపు తట్టి, మరి నా స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులియ్యము, నేను నీకు తిరిగి ఇస్తానని అడిగినప్పుడు ఆ స్నేహితుడు బయటికి రాకుండా, నాకు వీలు పడదు, ఈ రాత్రి వేళ నేను లేవలేను, మరి నేను పిల్లలతో ఉన్నాను అని ఆ సాకు చెప్పి పడుకున్నప్పుడు ఆ స్నేహితుడు కాబట్టి మరలా తిరిగి తలుపు తట్టి, ఆ స్నేహితుడా నాకు రొట్టెలు కావాలని మాటి మాటికి అడుగుతున్నప్పుడు అతను ఆ స్నేహితుడు మరి ఆయన నన్ను తొందర పెట్టకు అంటున్నాడు. ఆ స్నేహితుడు నన్ను తొందర పెట్టకు, నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పి, అయినప్పటికీ ఆ స్నేహితుడు ఏం చేస్తున్నాడంటే మళ్ళీ తలుపు తట్టి అడుగుతున్నాడు, స్నేహితుడా నాకు 3 రొట్టెలు కావాలి బదులిమ్ము అని అడుగుచున్నాడు అనమాట. అడుగుతున్నప్పుడు మాటి మాటికి అతన్ని వేధిస్తున్నప్పుడు అతను లేచి మరి వచ్చి అతనికి ఇచ్చి ఆ రొట్టెలు ఇచ్చినట్టుగా మనం చూస్తాము. అదే రీతిలో మీరు అడిగినట్లయితే అడుగుడి మీకు అనుగ్రహించబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి తీయబడునని ప్రభు చెప్పుచున్నాడు. మీలో ఎవరైనా మరి మీ పిల్లలు మరి చేపను అడిగితే పామునిస్తారా అని ప్రభు తెలియజేస్తాడు. రొట్టెని అడిగితే రాయినిస్తారా? మీరే ఆ విధంగా చేయనప్పుడు మరి మీ పరలోకపు తండ్రి, మంచి తండ్రి అయిన ఆ తండ్రి మీకు పరిశుద్ధాత్మను అడిగితే నిశ్చయముగా మీకోసం దయచేయడా అని దేవుడు వాక్యం తెలియజేస్తున్నాడు. ఈరోజు మరి పరిశుద్ధాత్మ కోసం నువ్వు అడుగుచున్నావేమో, పరిశుద్ధాత్మ కావాలని ప్రభువును వేడుకుంటున్నావేమో. మరి నువ్వు ఇంకా నేను ఎన్ని సంవత్సరాల నుంచి పరిశుద్ధాత్మ కోసం ప్రార్థన చేస్తున్నాను, దేవుని కృపావరాల కోసం నేను ప్రార్థన చేస్తున్నాను, అయినప్పటికీ నాకు ఏది కూడా నాకు అనుగ్రహించబడలేదని నిరుత్సాహంలో ఉన్నావేమో. అడుగు, మాటి మాటికి అడుగుడి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. విసుకక విసుకక మీరు ప్రార్థించండి అంటున్నాడు. విసుకక ప్రార్థించినప్పుడు, మొరపెట్టినప్పుడు, తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రములు మొరపెట్టినప్పుడు ఆయన నిశ్చయముగా ఇవ్వడం.
ఖచ్చితంగా ఇస్తాడు. మీరు ఏదైతే అడుగుతున్నారో మాటి మాటికి అడగండి. ప్రభువుని అడిగినప్పుడు అడుగుడి మీకు అనుగ్రహించబడును అంటున్నాడు. ప్రతి వానికి అడుగు, ప్రతి వానికి ఇస్తానంటున్నాడు. నువ్వు అడిగితే ఖచ్చితంగా నీకు అనుగ్రహిస్తాడంట. మరి ఆకలైనప్పుడు అమ్మ కూడా నీకు ఆకలిగా ఉంది అంటేనే అన్నం పెడుతుంది. మరి దేవుడు కూడా, మరి దేవుడికి తెలుసు కదా, అన్నీ తెలుసు కదా, ఆయన ఇయ్యొచ్చు కదా, నా ప్రతి అవసరతలు తెలుసు, నేను చేసే ప్రతి పని తెలుసు, ఆయన ప్రభు నాకు దయచేయచ్చుగా నువ్వు అనుకుంటున్నావేమో. కానీ ఆయనే నీ నోటి నుంచి అడగాలని, మరి ఆ పిలుపు వినాలని, నువ్వు ప్రార్థించాలని ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు ఏ విషయంలో అడుగుతున్నావో మరి నిరుత్సాహపడకుండా ఇంకా బలం పొందుకొని విసుకక మరి నీవు మాటి మాటికి అడుగుము. అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాను, నేను నిశ్చయంగా పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాను అంటున్నాడు. మరి ఇంకా పరిశుద్ధాత్మని అడుగుతున్నారా? ఇంకా ఏ విషయాలు మీరు అడుగుతున్నప్పటికీ మీరు దేవుని అడిగినప్పుడు ఆయన నిశ్చయంగా మీకు దయచేస్తానని ప్రభు తెలియజేస్తున్నాడు. మరి దేవుని ఆత్మను అడిగి పొందుకొని ప్రభు దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోండి. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ బిడ్డలను నీ కృప చూపగల దేవానికి వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అయా, నీ పరిశుద్ధాత్మను అడిగినప్పుడు తండ్రి దాన్ని ధారాళంగా వారికి దయచేస్తానని సెలవిస్తున్నావు తండ్రి ప్రభా. నిశ్చయముగా దయచేస్తా అంటున్నావు తండ్రి. మరి అనేక సంవత్సరం నుంచి పరిశుద్ధాత్మ కోసం ఆయా ప్రార్థన చేస్తున్న బిడ్డలు దర్శించండి తండ్రి ప్రభా. నీ ఆత్మ చేత నింపండి తండ్రి ప్రభా. నీ నూతనమైన కార్యము జరిగించండి వారిలో తండ్రి ప్రభా. అయా, నీ కృపావరాల కోసం ప్రార్థించిన బిడ్డలను జ్ఞాపకం తెచ్చుకోండి తండ్రి. నీ కృపావరాలతో నింపండి దేవా అని అడుగుతున్నాము తండ్రి ప్రభా. వారి ఆత్మీయ జీవితంలో నీవు కట్టమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్క బంధకాల నుంచి విడుదల ప్రకటించబడును గాక తండ్రి ప్రభా. పరిశోధన నుంచి విడుదల కలుగును గాక తండ్రి ప్రభా. అయా, అడుగు ప్రతి వానికి అనుగ్రహిస్తాను తండ్రి. నీ నామంలో అడుగుచున్న ప్రతి ఒక్కరికి నీవు దయచేసి నీ కృపాహస్తమును ప్రతి ఒక్కరి మీద ఉంచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.